సర్కారు బడుల్లో చదివే విద్యార్థుల సంఖ్య రోజురోజుకి తగ్గిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి అధికారులు, ఉపాధ్యాయులు బడిబాట కార్యక్రమం నిర్వహిస్తున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్యను పెంచే దిశగా అడుగులు వేస్తున్నారు. అసలు పిల్లల తల్లిదండ్రులు ఎందుకు ప్రైవేట్ స్కూల్స్ వైపు మొగ్గు చూపుతున్నారు? ప్రభుత్వం అన్ని ఫ్రీగా ఇచ్చినా ఎందుకు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది అనే అంశాలపై ఖమ్మం జిల్లా విద్యాశాఖ అధికారితో మా ప్రతినిధి దేవేందర్ ఫేస్ టు ఫేస్.
బడిగంట మొదలైంది. ఇన్ని రోజులు మూతపడిన స్కూల్స్ అన్ని కూడా రీఓపెన్ కావడంతో పాఠశాలన్నీ కూడా విద్యార్థులతో కళకళలాడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ విద్యా సంవత్సరం నుంచి సర్కారీ బడులలో జీరో ఎన్రోల్మెంట్ కాకుండా విద్యార్థుల సంఖ్యను పెంచే విధంగా కూడా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో ఇందులో భాగంగా మనతో ప్రస్తుతం మాట్లాడడానికి ఖమ్మం జిల్లా డీఓ మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా డీఓ గారితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, ప్రధానంగా నేడు చూసుకుంటే విద్యా సంస్థలు అంటే సర్కారు విద్యా సంస్థల్లో జీరో ఎన్రోల్మెంట్ school కూడా చాలా పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ జీరో ఎన్రోల్మెంట్ స్కూల్ని డెవలప్ చేయడానికి ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేశారు? సో యాజ్ ఎ డిఓగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ఓకే, మనకి ఇప్పుడు ఈ సంవత్సరం మన లాస్ట్ గత సంవత్సరాల నుంచి మనకి అరవై ఐదు పాఠశాలలు మనకి జీరో ఎన్రోల్మెంట్ ఉన్నాయి. వాటిని ఈ అకాడమిక్ ఇయర్లో ఇరవై ఇరవై సంవత్సరాలు ఇరవై మూడు స్కూళ్ళల్లో మనం వాటిని ఓపెన్ చేస్తున్నాం. ఆల్రెడీ మనం మన మనకి ఇక్కడ వేరే మండలం నార్మల్పల్లిలో ఒక అమ్మాయి ఒకే అమ్మాయి ఉంటే దాన్ని మనం చేసాం, జాయిన్ చేసాం. ఆల్రెడీ అక్కడ జాయిన్ అయ్యారు పిల్లలు. నిన్న కలెక్టర్ గారు కల్లూరు మండలంలో ఓపెన్ బంజర్ ఒకటి, పాయకపూర్ ఒకటి, లక్ష్మీపురం ఇవి కూడా జీరో ఎన్రోల్మెంటే. వాటిని నేను మూడు ఓపెన్ చేసాం, మూడు కూడా పిల్లలు జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఈరోజు కల్లూరు మండలంలో మన ఓంతి మండలంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా మన ఖమ్మం అర్బన్లో ఉదయకుమార్ మన పూల ఉదయకుమార్ నగర్లో కూడా ఈరోజు మనం కలెక్టర్ గారు మనం దీన్ని ఓపెన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మన ఖమ్మం రూరల్ మండలంలో డ్వాక్రా తండా అని ఒక స్థానం, అక్కడ కూడా ఈరోజు ఓపెనింగ్ అవుతాం జీరో. అదేవిధంగా చాలా మనం ఇరవై మూడు స్కూళ్ళు ఇప్పుడు మనం ఓపెన్ చేయబోతున్నాం. అదేవిధంగా మిగతా కూడా మనం ఇప్పుడు బడిబాట కార్యక్రమం నడుస్తూ ఉంది. పిల్లలు అంటే మనం మన టీచర్లు, డ్వాక్రా మహిళలు, అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్, షెర్ప్ మహిళలు అందరూ కలిసి డోర్ టు డోర్ సర్వే చేసి పిల్లలు ఎంతమంది ఉన్నారు, దాన్ని విలేజ్ ఎడ్యుకేషన్ లిస్ట్ విఈఆర్ అంటారు, దాన్ని తయారు చేస్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని పిల్లల్ని ఐడెంటిఫై చేసి పిల్లలు ఉన్నారు. కాకపోతే కొంత లోపం వల్ల మన స్కూల్ మూతపడ్డాయి. ఆ లోపాన్ని సర్దిద్దుతున్నప్పుడు తప్పకుండా పిల్లలు ఐదుగురున్నా పది మంది ఉన్నా కూడా ఒకటి అలర్ట్ చేసి తప్పకుండా మేము పిల్లల్ని ఎలిమినేట్ చేస్తాం. మన రాబోయే రోజుల్లో జీరో ఎన్రోల్మెంట్ లేకుండా చేయాలనేది మా యొక్క ప్రధాన సంకల్పం.
అంటే సార్ ప్రధానంగా బడిబాట కార్యక్రమం ద్వారా అంటే యాక్చువల్గా ప్రైవేట్ స్కూల్స్ మాత్రమే వాళ్ళ పిల్లలు వాళ్ళ స్కూల్లో అంటే వాళ్ళ స్కూల్లో జాయిన్ చేయమని చెప్పేసి కూడా టీచర్స్ తిరుగుతా ఉన్న పరిస్థితి. కానీ నేడు చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా ఊరూరు తిరిగి ఇంటింటికి తిరిగి మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలకు పంపించండి అనే దుస్థితి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు సార్? ప్రధానంగా
అంటే కరెంటు సాగుతూ అనేక అన్నట్టుగా మనం కొంత పేరెంట్స్ కూడా ఏమైందంటే ప్రధానంగా అంటే టీచర్ల కొంత లోపం ఉంది, ప్రభుత్వ పరంగా కూడా ఏది సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల పిల్లలు ఆకర్షణ కోల్పోయారు. ఇప్పుడు మాత్రానికి మన ఊరు మనబడి అమ్మ ఆదర్శ పాఠశాలలు అయిన తర్వాత school చాలా స్ట్రెంత్ అవుతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా పెరుగుతూ ఉంది. దాంతోపాటుగా లాస్ట్ ఇయర్ డిఎస్సీ గారు టీచర్ రిక్రూట్మెంట్ అయ్యారు, మన త్రీ వన్ సెవెన్లో వచ్చారు కొంతమంది, త్రీ not ఎయిట్లో వచ్చారు. టీచర్ల కొరత పెద్ద లేదు, ఇప్పుడు అందరూ అడ్జస్ట్ చేస్తున్నా, ఆ ప్రాబ్లం లేదు. కాబట్టి పేరెంట్స్ కూడా ఏముందంటే మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం, మనం కూడా ఇంగ్లీష్ మీడియం చెప్తున్నాం కాబట్టి వాళ్ళకి టై బెల్ట్ షూ ఆకర్ష బస్సు ఊళ్ళో బస్సులు వస్తే ఎక్కియటం. ప్రధానంగా ఏంటంటే చాలామంది మనకు వచ్చే పిల్లలకు పేరెంట్స్ పొద్దున్న పొద్దున్న వాళ్ళకి కూలి పనికి వెళ్తారు, ఏడున్నర ఇంటికి వెళ్తారు, మన సాయంత్రం సరికి ఐదు అవుతుంది. అయితే వీళ్ళు మన మన school నైన్కి స్టార్ట్ అవుతుంది. ఈ ఈ టైంలో వాళ్ళు ఈ గంట టైంలో వాళ్ళు ఆడుకోవడంలో బయట అటు తిరగటం కానివ్వండి. కొన్ని వాళ్ళు ఏం చెప్పాలంటే మేము మన మన ఇక్కడ వెళ్ళాం నారాయణపల్లి ఏరియాలో, వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ అందరూ కూడా ఎనిమిదిన్నర ఏడింటికి ఎనిమిదిన్నరగా కూలి పనులు పోతున్నాం, కానీ మా school పెట్టేసరికి తొమ్మిది అవుతుంది. ఈ గంటన్నరలో కోతులు బాగా ఉన్నాయి మా ఊళ్ళో, కుక్కలు అమ్మడబడుతున్నాయి పిల్లలకి. కాబట్టి అది మాకు అదే ప్రైవేట్ స్కూల్లో ఏం చేస్తారంటే మా ఇంటికి వచ్చి బస్సు ఎక్కించుకొని పోతున్నారు. మరి మీరు అవి చేస్తారా? కలెక్టర్ గారిని అడిగారు. కలెక్టర్ గారు అంటే ఏం చెప్పారంటే మీకు సెవెన్ సీటర్ ఆటో ఏర్పాటు చేస్తాం, తప్పకుండా మీ పిల్లల్ని మేము తీసుకెళ్తాం, మళ్ళీ మేము దింపుతాం అన్నారు. అలాంటి అస్యూరెన్స్ అడుగుతున్నారు పేరెంట్స్. మొన్న నేను ఇక్కడ మన మన కమ్మదూరు మండలంలో నాయుడుపేట దగ్గర కూడా ఒక పక్కన ఒక ఊరుంది, అలా పది ముప్పై ఎనిమిది పిల్లలు పదిహేను మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి వంద కిలోమీటర్ దూరంలో ఉంది. అక్కడ మాకు కొంచెం సెక్యూరిటీ, మాకు ఏమైనా ఆటో ఫెసిలిటీ ఇస్తే ఇస్తా అన్నారు. ఇలాంటి కొన్ని ఉన్నాయి. అంటే పిల్లలకి కొంచెం దూరం ఉండటంలో కావచ్చు, లేకపోతే ఊళ్ళో ఉండే వాళ్ళు కూలి పనులు పోవటం వల్ల ఈ గంట గంట టైంలో మళ్ళీ మేము వచ్చేసరికి కూడా పిల్లలు ఎప్పుడు ఐదున్నర ఆరింటికి వస్తాం, school బండి నాలుగింటికి. ఈ గంటన్నరలో పిల్లలు ఏమవుతున్నారంటే బయటికి పోవటం, ఆ పని ఈ పని చేస్తున్నారు. కాబట్టి అలాంటి వల్ల మాకు ఇబ్బంది అవుతుందని ప్రధానంగా చెప్పారు. సో దాని కొరత కూడా మనం కొన్ని ఆటో ఫెసిలిటీ పెట్టడము, ఇలాంటి వాళ్ళు మనం వాటిని చేయాలనుకుంటే కలెక్టర్ గారు అలాంటి వాటిని కూడా మన మన మీటింగ్లో కూడా మాకు మనకి ప్రధానంగా పిల్లలు దూరంగా ఉంటే స్కూల్కి ఆటో ఫెసిలిటీ పెట్టిద్దాం, దాని అమౌంట్ కూడా ఇద్దాం.
అంటే సార్ మెయిన్గా యాక్చువల్గా సర్కారు బళ్ళలో విద్యార్థుల సంఖ్య పెరగాలంటే ఇప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతే ఉందో పేద మధ్యతరగతి ప్రజలకు ఇస్తున్న ప్రభుత్వ పథకాలను ప్రభుత్వ పథకాలను ప్రభుత్వ పాఠశాలలతో లింకప్ చేస్తే ఏదన్నా స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉందంటారు సార్?
తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. నిన్న కలెక్టర్ గారు ఏమన్నారంటే అక్కడ మన మొన్న వైరమండలంలో నారపల్లి పిల్లలు కానీ నిన్న వేలాపురం కల్లూరు మండలంలో కూడా ఏమన్నారంటే ఫస్ట్ మీ పిల్లలు మాకు పంపండి, మీకు ఏ కావాలి నేను ఇస్తాను, మీకు అటు స్ట్రీట్ లైట్ కావాలా, రోడ్లు కావాలా, డ్రైనేజీ క్లీన్ చేయించాలా, వాటర్ ఫెసిలిటీ కావాలా, కాబట్టి మీరు మాత్రం మా మీరు అంటే మా పిల్లలు పంపండి. తర్వాత మేము కూడా ఏం చేస్తాం, హామీ ఇస్తున్నాం మీకు, క్వాలిటీ అనేది ఇస్తాం మీకు, మీ పిల్లలు మంచి నాణ్యమైన భోజనం ఇస్తాం, కానీ మీరు కూడా ఏం చేయాలి, మీరు మాకు సపోర్ట్ చేయాలి. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఒకసారి మాకు ఛాన్స్ ఇవ్వండి. కరెక్ట్గా మీరు అన్నారు, అదేవిధంగా నేను అడుగుతున్నా, తప్పకుండా పంపండి, ఈసారి క్వాలిటీ అందిస్తాను. మన ఉపాధ్యాయులు కూడా మనం సమ్మర్లో మంచి శిక్షణ ఇచ్చాం, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు, మేము ఈసారి మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో. ఎనిమిది ఆరు ఉన్నారు, ఎనిమిది ఆరు అన్నారు, తప్పకుండా చేద్దామని. ఇది మేము ఈసారి వెళ్ళిపెట్టాం, ఈ జీరో ఎలిమెంట్ school ఇంకా ఐడెంటిఫై చేసి ఈ అకాడమిక్ ఇయర్లో మ్యాక్సిమం వాటిని క్లోజ్ ఓపెన్ చేస్తాం అన్ని కూడా. ఎస్.
ఎస్, చూశారు కదా, పూర్తిగా ప్రభుత్వ పాఠశాలల్లో బడులలో చేరే విద్యార్థుల సంఖ్యను ఈ సంవత్సరం నుంచి దాదాపు పెంచుతామని చెప్పేసి కూడా జిల్లా విద్యాశాఖ అధికారి కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇటు గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలల పనితీరును మెరుగుపరచడానికి ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేశాం. ఉపాధ్యాయులు కూడా ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయడానికి కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులు సిద్ధంగా ఉన్నారు. పూర్తిగా ఎటువంటి లోపాలు లేకుండా ప్రభుత్వ పాఠశాలల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అలాగే వసతులు కానీ అన్ని కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నాము. పిల్లలు, గ్రామాల్లో ఉన్న పిల్లలు కూడా పూర్తిగా ప్రభుత్వ పాఠశాలల్లో చేరాలి. ప్రభుత్వ పాఠశాలలో చేరి చదివితే కనుక ప్రభుత్వం నుంచి వస్తున్న ఉచిత పథకాలను కూడా ప్రభుత్వాలకి ప్రజలకి అందించే విధంగా చర్యలు తీసుకుంటాం. లేదంటే సర్కారు బళ్ళకు కనుక పిల్లల్ని పంపకపోతే ఖచ్చితంగా ఉచిత పథకాలు కట్ చేసే విధంగా ప్లాన్ చేసుకుంటే తప్ప ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగదని చెప్పేసి కూడా ఫైనల్ గా డెసిషన్ తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏదేమైనా ఈరోజు ఆ బడిబాట కార్యక్రమంలో బడి గంటలు మోగనున్నాయి. ఖమ్మం రఘునాథపాలెం మండలంలో పూర్తిగా పువ్వాడ ఉదయనగర్లో కొత్తగా స్కూళ్లు ప్రారంభిస్తున్నారు. ఒకటి నుంచి ఐదవ తరగతి స్కూళ్ళు కూడా ప్రధానంగా ప్రారంభిస్తున్నారు. సో ప్రభుత్వ పాఠశాలలో జీరో ఎన్రోల్మెంట్ నుంచి కూడా ఖచ్చితంగా నలభై నుంచి యాభై మంది విద్యార్థులు చేరే దిశగా ప్రభుత్వ అధికారులు, ఇటు తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కూడా విద్యాశాఖ అధికారులు పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొన్నారు. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. Camera person Hariprasad, reporter Devender, Mega nine T V, Khammam నుంచి.